Hello, hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి దో దాల్ క్యారెట్ పొంగల్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా కరెక్ట్గానే విన్నారండి, దో దాల్ క్యారెట్ పొంగల్. ఓకే, స్టవ్ ఆన్ చేశాను, కుక్కర్ పెట్టేసా. రెండు రకాల పప్పు వేసి కాస్త రైస్, ఒక కప్పు రైస్, ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు ఎర్రపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ముందుగా మనం కుక్కర్లోకి ఆయిల్ వేసుకుందాం. అలాగే కాస్త నెయ్యి కూడా వేద్దాం. ఒక 2 స్పూన్లు నెయ్యి. ఈ టిఫిన్ హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలైతే కాస్త కలర్ఫుల్గా కూడా ఉంటుంది, ఇష్టంగా కూడా తింటారు. మంచిగా హీట్ అవుతుంది. ఓకే అండి, ఆయిల్ కాస్త నెయ్యి హీట్ అయిపోయింది. ఇందులోకి మనము శనగపప్పు ఒక స్పూను, మినప్పప్పు ఒక స్పూను, జీలకర్ర 2 స్పూన్లు తీసుకున్నానండి. ఇది వచ్చేసి పచ్చిమిర్చి, వచ్చేసి ఉల్లిపాయలు, కరివేపాకు, 2-3 ఎండుమిర్చి, మిరియాలండి, స్పూన్ మిరియాలు. మంచిగా కలుపుకుందాం. ఉదయం పూట టిఫిన్కి హెల్దీ ఫుడ్, మంచిగా పప్పు వేసి, పప్పు రైస్ తక్కువ తీసుకొని పప్పు 4-5 రకాల పప్పులు వేసుకొని ఇలాగా పొంగల్ చేసి పెడితే పిల్లలు పెద్దలకి చాలా టేస్టీగా కూడా ఉంటుందండి తినడానికి నోటికి. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులోకి అల్లం తురుమండి, 2 ఇంచుల అల్లం తీసుకున్నాను, మంచిగా తురుముకున్నాను. అల్లం కూడా వేస్తే మనకి గొంతులో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా, దగ్గు జలుబు లాంటివి ఉంటే కూడా ఇట్లా అల్లం వంటలలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
మనం ఇది జీడిపప్పు అండి. జీడిపప్పు ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ వేసుకుంటే బాగుంటుంది. మధ్య మధ్యన అదొకటి అలా నములుతూ ఉంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇందులోకి ఇప్పుడు క్యారెట్ తురుము మంచిగా సన్నగా తరుక్కున్న క్యారెట్ తురుము ఒక కప్పు వేసుకోండి. ఇది కూడా కాస్త మగ్గాలి, మగ్గుతుంది, ఎంతసేపు కాదు. ఓకే, ఇప్పుడు మనం ఇందులోకి పసుపు అండి, ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. ఓకే, ఒక 2 నిమిషాలు అలా వదిలేద్దాం క్యారెట్ మగ్గడానికి. ఓకే అండి, క్యారెట్ మంచిగా ఫ్రై అయిపోయింది. మనం ఇందులోకి నానబెట్టుకున్న బియ్యము అండ్ పప్పు ఒక గంట ముందే నానబెట్టుకోవాలండి. రైస్ వచ్చేసి మనకు రేషన్ బియ్యం దొరుకుతాయి కదండి, ఆ రేషన్ బియ్యంతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి పొంగలు. కాస్త రైస్ వేసి అలా కలుపుకొని సాల్ట్ వేద్దామండి. ఒక స్పూన్ సాల్ట్ సరిపోతుంది. నేను దీనికి ఎసురు వచ్చేసి వాటర్ వేయాలి కదా మనం పొంగల్కి, పక్కన బాయిల్ చేస్తున్నానండి. వాటర్ వచ్చేసి 3 కప్పులు తీసుకున్నా కాబట్టి 6, 6.5 కప్పు వాటర్ వేస్తాను. నేనైతే బియ్యము ఇవన్నీ గ్లాస్తోనే కొలుసుకున్నానండి. మీరు ఇవి వచ్చేసి 3 గ్లాసులకి 6 గ్లాసుల వాటర్, ఇంకొక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రానే వేస్తాను, ఎందుకంటే కాస్త లూజ్ ఉండాలి పొంగలు. చాలా టేస్టీగా ఉంటుందండి అలా ఉంటే.
ఓకే, 6. హాట్ వాటర్ వేయడం వల్ల చెప్పాను కదండి, చాలా ఇది ఒక హాఫ్ గ్లాస్ అండి. కరెక్ట్గా 6.5 గ్లాస్ నేను బాయిల్ చేసుకున్నాను. 6.5 గ్లాస్ వేసేసా. మంచిగా త్వరగా విజిల్ కూడా వచ్చేస్తుంది మనకు హాట్ వాటర్ వేయడం వల్ల. చల్లనీళ్ళు పోసామంటే చాలా సమయం పడుతుందండి. ఇప్పుడు మనకి కనీసం ఒక 10 నిమిషాల్లోపే విజిల్ వస్తుంది. మీడియం మంట మీద పెట్టుకోవాలండి విజిల్, సన్నని మంట పైన పెట్టుకోవాలా, హై ఫ్లేమ్ మీద పెట్టకూడదు. నెమ్మదిగా కుక్ అవ్వాలి. ఒక విజిల్ పూర్తిగా వచ్చిన తర్వాత రెండో విజిల్ వస్తుంది అనగానే ఆఫ్ చేసేసుకోవాలి, ఎక్కువ పెట్టకూడదు. ఓకే ఓకే అండి, మనం ఇప్పుడు కుక్కరు మూత పెట్టేద్దాం. రెండో విజిల్ వస్తున్నప్పుడే ఆఫ్ చేసేసుకుంటే ఆ విజిల్ అంతా ఆవిరి వెళ్ళిపోతుంది. కాసేపు ఆగిన తర్వాత మనము ఓపెన్ చేసుకోవాలి కుక్కర్. అప్పుడు మనకు పొంగల్ తయారైపోయినట్లు. ఓకే అండి, 2 విజిల్స్ వచ్చేసినాయి, అయిపోయింది కూడా. తీసేద్దాం, కుక్కర్ ఓపెన్ చేద్దాం. వావ్, సూపర్ వచ్చిందండి పొంగల్. ఓకే, దో దాల్ క్యారెట్ పొంగల్ అండి. చూసారా ఎంత ఆరెంజ్ ఎల్లో మిక్సెడ్ కలర్లో చాలా బాగుంటుందండి. ఇందులోకి మనం కాస్త ఒక గుప్పడంతా కాడలతో సహా లేతగా ఉందండి కొత్తిమీర, అందుకు నేను కాడలతో సహా కట్ చేసుకున్నా సన్నగా. మంచిగా వేసేసేయండి. నెయ్యి కూడా వేద్దాం ఒక స్పూను. మనం తాలింపులో వేసాము, ఇందులో కూడా ఒక స్పూన్ నెయ్యి వేసేసి ఒకసారి అలా కలిపేసి వదిలేసేయండి. చాలా అంటే చాలా టేస్టీ ఉంటుందండి. ఇందులోకి వచ్చేసి మంచి పచ్చి కొబ్బరి పప్పుల చట్నీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. చూసారా పొంగల్? ఓకే, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గట్టిగా లైక్ కొట్టండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you watching.